తుఫాను సైతం లెక్క చేయకుండా నియోజకవర్గంలో యార్లగడ్డ పర్యటన భారీ వర్షంలో కూడా తగ్గని ఎమ్మెల్యే యార్లగడ్డ జోరు తుఫాను సైతం లెక్క చేయకుండా నియోజకవర్గంలో యార్లగడ్డ పర్యటన భారీ వర్షంలో కూడా తగ్గని ఎమ్మెల్యే యార్లగడ్డ జోరు కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం భారీ తుఫానులో కూడా ఎమ్మెల్యే యార్లగడ్డ నియోజకవర్గంలో పర్యటిస్తూ ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు గన్నవరం మండలం గొల్లన్నపల్లి గ్రామంలో కమ్యూనిటీ హాల్ సిసి రోడ్లకు శంకుస్థాపన నిర్వహించారు ఈ సందర్భంగా కాలనీ వాసుల సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు భారీ వర్షం వల్ల పొంగి పొర్లుతున్న డ్రైనేజీల గురించి అధికారులను ఎమ్మెల్యే నిలదీయడం జరిగింది గ్రామంలోని సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ఎమ్మెల్యే యార్లగడ్డ మాట్లాడుతూ రెండు కోట్ల యాభై లక్షల నిధులతో మ్యాజిక్ డ్రైన్కు ఈ గ్రామంలో శంకుస్థాపన చేయడం జరిగింది ఈ రోజుపల్లి పంచాయతీ పరిధిలో జిల్లాలోనే ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే మొట్టమొదటి గ్రామంగా మ్యాజిక్ ట్రైన్ వంద మీటర్లు మాత్రమే నియోజకవర్గానికి కేటాయిస్తే దాదాపు రెండు వేల నాలుగు వందల మీటర్ల డ్రైనేజీని ఈ గ్రామానికి కేటాయించి జిల్లాలోనే ఫస్ట్ ఊరుగా గా దీన్ని పరిగణలో తీసుకున్న జిల్లా కలెక్టర్ కోరే ఇద్దరు కలెక్టర్ని ఆలా వాళ్ళ వాళ్ళ సహకారంతో రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు మ్యాజిక్ ట్రైన్ ఈ ఊర్లో చూ ఇందాక వస్తుంటే ఈ గ్రామం ఈ రోడ్ లో వస్తుంటే రెండు సిమెంట్ రోడ్లు దాదాపు నలభై మీటర్లు నలభై మీటర్ ఎనభై మీటర్లు మహిళా సోదరులు అడిగారు ఐదు లక్షల రూపాయలు రెండున్నర లక్షలు పంచాయతీ సర్పంచ్ ఇమ్మని అడిగారు రెండు లక్షల రూపాయలు ఎంపీడీ ఇమ్మని అడిగే ఈ ఐదు లక్షల రూపాయలతో ఆ రెండు రోడ్లు కూడా బుక్ చేస్తారు అలాగే బొలనపల్లిలో ఐదు రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి జిల్లా కలెక్టర్ గారు పంపించారు ఫేజిబిలిటీ రిపోర్ట్ అడిగారు బోటింగ్ సిస్టమ్ చెరువులో పెడితే బాగుంటుందని చాలా అందమైన ప్రాంతం కష్టాచర్లో దీనికన్నా మంచిది లేదని జిల్లా కలెక్టర్ బాలాజీ గారికి వాళ్ళు వాళ్ళు అలా రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితి రాబోయే కాలంలో గొర్రెలపల్లి దశ దిశ మార్పు అవుతుంది గొర్రెలపల్లి ఎనభై నాలుగు పంచాయతీ ఈ ఎనభై నాలుగు పంచాయతీలు చెరువు లేక ఉన్నాయి దోచుకున్నావా నేను రాజకీయాలు రాలేదు అని ఎనిమిది సంవత్సరాలుగా మీడియా సైతం క్వశ్చన్ చేయని రోజున కూడా ఈ గొంతులు ప్రశ్నించింది ఎనిమిది సంవత్సరాలతో ఈ ఊరు ఉమ్మడి ఆస్తులు చెరువు లేదా తాత రాయనం మనవాళ్ళు ఎలాగో అలాంటి ఆస్తులు వీటిని అన్యాక్రాంతం అవుతుంది ఎందుకు చూస్తున్నారని ప్రతి ఊళ్ళో అడిగా ప్రతి వాడా చెప్పా అదే విధంగా మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కోట అధికారంలోకి వచ్చిన తర్వాత చెరువుల్లో మట్టిని రైతు సోదరులకు కానీ ఇళ్ల మేరకు కానీ తీసుకెళ్ళమని నేను ఫ్రీగా ఇచ్చా లేదా ట్రాక్టర్ ఆర్డర్లు తీసుకుని వంద రూపాయలు అలాంటివి తప్ప అంతకుముందు మట్టి దోపిడీ జరిగిన నియోజకవర్గం నుంచి అంతకుముందు నగ్గుబాటు గురైన నియోజకవర్గం అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని మ్యాండేట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని అవమానించిన నియోజకవర్గం నుంచి చంద్రబాబు గారికి అన్నిటికి సమాధానంగా నన్ను ఎప్పుడు లేదంటే ముప్పై ఏడు వేల ఆరు వంద ఇరవై వేల మెజారిటీతో తిరిపించిన ప్రజలకు పాదాభివారం చేస్తాను చెప్తే చిన్ననాటి గారు నా శాసనకి ఇచ్చిన గన్నవరం ప్రజలు పద్దెనిమిది ఇరవై ఐదు రోజులు చాకరీ చేస్తానని చెప్తే ఐఎమ్ ఛాలెంజింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ నేను ఏ రోజు నా ఒక్క పది రోజులు నారా నోటీసుకుందరికే లేదు అప్పుడు ఆ వ్యాపారాలు ఎదురికాలు ఉన్నా ఎన్నికలకు ముందు పద్దెనిమిది నెలల అమెరికా ఎన్నికల్లో గెలిసిన తర్వాత ఒక్కసారి లోకేషన్ సంవత్సరం నుంచి అమెరికా కూడా పరిస్థితి నిత్యం అందుబాటులో ఉండి హైదరాబాద్ నుండి రాజకీయాలు చేయట్లా మూడు నెలలకి ఒకసారి వచ్చి రాజకీయాలు చేయట్లా నేను గెలిచిన రోజు నుంచి పద్దెనిమిది ఇరవై రోజు ఇరవై వరకానికి చాకరీలు చేస్తారని చెప్పి అలాగే పనిచేస్తున్నా డంపింగ్ యార్డ్ సమస్యని పరిష్కారం కొనుక్కున్నా అధికారులతో పర్మనెంట్ పరిష్కారం వచ్చేది ఒక దీన్ని కదలచొద్దని చెప్పి ఆ చెత్త తీసే రోజుకి ఆ వెహికల్స్ కొన్నాట్టు ఆ చెక్క తీసిన పరిస్థితి అలాగే గనవరం మెయిన్ సెంటర్ లో రోడ్డు కానీ రాబోయే కాలంలో కానీ ప్రజల్ని మెప్పించి ఒప్పించి మేము రోడ్డు ఎక్సిడెన్షన్ చేస్తున్నాం తప్ప ఎక్కడన్నా ప్రభుత్వ అధికారులు దుర్యోగం చేద్దామని ప్రయోగం చేద్దామని చేసే పరిస్థితి కానీ శేషులో స్టేషన్ లో ఎన్ని పోలీస్ కేసులు నమోదైనాయి ఆఖరికి కడక రంగంలో కూడా నేను లోకేష్ పాదయాత్రలో కేసులు పెడితే యాభై సోదరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసు పెడితే నేను ఆ రోజు సుప్రీంకోర్టు రాయర్ని నాగము కార్యకర్తలు బయలు వచ్చిన తర్వాత బయలు వేసుకో నిదర్శనం సమస్య లేదు రాజకీయ ప్రజాస్వామ్యం ఎవరైదైనా మాట్లాడే హక్కు ప్రజాస్వామ్యం కల్పించింది అదే ప్రైవేట్ వ్యాపారాల్లో కంపెనీల్లో అయితే బయట మాట్లాడదారు కానీ రాజకీయాల్లో ఎవరు ఏదైనా మాట్లాడుకోవచ్చు కానీ పార్టీ పార్టీ సుప్రీం పార్టీ నిర్ణయానికి పార్టీ నిర్ణయం తీసుకుంటుంది ఏదైనా అంతే తప్ప వ్యక్తిగత నిర్ణయాలు ఇవ్వకుండా రాజకీయాల్లో రాజకీయాల్లో వ్యక్తిగతంగా ఉన్నాయనుకుంటే వాళ్ళకన్నా ఫూల్ అవ్వడం అంటే నేను భావిస్తున్నాను